వారికి భోజన వసతి 15 రోజులు ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత 26 సంవత్సరాల నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తూ తెలంగాణ ఉద్యమకారులపై పెట్టిన ఎన్నో కేసులు సిద్దిపేట జిల్లా మరియు ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎన్నో కేసులు ఉచితంగా వాదించడం జరిగింది. మరియు ఇక్కడ మా నాన్న గారు ఎంపీపీ జెడ్పీటీసీ ఉండడం వల్ల, నేను హరీష్ రావు గారి దగ్గర చేయడం వల్ల ఎంతోమంది నిరుపేదలకు ఉచితంగా కేసులు కూడా వాదించడం జరిగింది. నేను సిద్దిపేట సుమారు 10,000 వరకు కేసులు చేశాను. అందులో నామినల్ ఫీజులు మాత్రమే తీసుకొని చేస్తుంటాను. ఇప్పటికి కూడా నేను సిద్దిపేటలో ప్రజా వకీల్గా గుర్తింపు పొందాను. మీ అందరి ఆశీస్సులు ఉంటే మీ పట్టభద్రుల ఎమ్మెల్సీలో మీ సహకారంతో ముందుకు వెళ్దామని అనుకుంటున్నాను. కావున మీరందరూ సిరిసిల్ల జిల్లా ప్రెస్ రిపోర్టర్ అందరూ నాకు మనస్ఫూర్తిగా సహకరించాలని కోరుతున్నాను. విధానం పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరింపజేసేందుకు కృషి చేస్తాను. ప్రతి నియోజకవర్గ కేంద్రంలో నిరుద్యోగుల కోసము ఒక కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయించి ఆ కోచింగ్ సెంటర్కు నిష్ణాతులైన అధ్యాపకులు బోధన కల్పించి వారికి అయ్యే ఖర్చును కూడా భరిస్తాను. మరియు జాబ్ క్యాలెండర్ సంవత్సరం సంవత్సరం నేను గత 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినా నోటిఫికేషన్ ఇన్ టైంలో పెట్టకుండా అది జాబ్ వాయిదాలు వేయడము, తర్వాత ఎగ్జామ్ రిజల్ట్ కూడా ఇన్ టైంలో ఇవ్వకపోవడము, ఒకవేళ రిజల్ట్ ఇచ్చినా కోర్టు కేసులు పడడము, దానివల్ల పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద నమ్మకాన్ని కోల్పోయారు. అట్టి.